Kiran TVకి స్వాగతం. జై శ్రీరామ్. uttarandhraలో ఇవాళ విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం 3 ఎంపీ స్థానాలు ప్రధానంగా ఉన్నాయి. 3 ఎంపీ స్థానాల్లో ఇవాళ bjp ఏమో విశాఖపట్నం స్థానం కావాలని పట్టుబడుతోంది. ఖచ్చితంగా పొత్తుల్లో bjpకి వెళ్ళే అవకాశం ఇక్కడ స్పష్టంగా కనపడుతోంది. అదే సమయంలో విజయనగరము, శ్రీకాకుళం నుంచి అయితే తెలుగుదేశం పార్టీనే పోటీ చేస్తోంది. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ ప్రకటించింది కొన్ని స్థానాలు. ఇప్పుడు విశాఖపట్నంలో botsa jhansi గారికి ఇస్తూ ఉన్నారు. సో విశాఖపట్నంలో ఒకవేళ bjp ఒకవేళ కనుక సీటు తీసుకుంటే ఎవరికి ఇవ్వాలి అనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది. అందులో ప్రధానంగా వినపడిన పేరు gedela srinubabu గారి పేరు వినపడుతోంది. కారణం ఏంటంటే జీవీఎల్ నరసింహారావు గారు ట్రై చేస్తున్నారు, purandeswari గారు ట్రై చేస్తున్నారు. అట్ the same time వీళ్ళిద్దరూ కూడా స్థానికేతరులు కావడంతో గేదెల శ్రీనుబాబుకు ఆ అవకాశం రావచ్చన్న అంశాన్ని మొన్న మనం చేశాం. అయితే అనూహ్యంగా కొంత మార్పులు చేర్పులు చోటు చేసుకున్నట్టుగా కనపడుతోంది. విజయనగరంలో ఒక తూర్పు కాపు అయిన ఒక బీసీ వర్గానికి సంబంధించిన gedela srinubabu మళ్ళీ విజయనగరంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని కూడా వార్తలు వస్తున్నాయి. అంటే ఇక్కడ విజయనగరంలో ఎక్కువగా బీసీలు ఉంటారు, అది కూడా తూర్పు కాపులు. botsa ఒక కంచుకోటగా మనం చెప్పొచ్చు. ఆ కంచుకోటను బద్దలు కొట్టాలంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్న ఒక సామెత ప్రకారం ఇక్కడ మళ్ళీ అదే తూర్పు కాపును రంగంలోకి దించితే botsa ప్రాబల్యాన్ని ఆ విజయనగరంలో 7 నియోజకవర్గాల్లో కూడా botsa ప్రాబల్యాన్ని కొంత తగ్గించవచ్చు అన్న ఒక భావన తెలుగుదేశం చేస్తున్నట్టుగా మనం అనుకోవచ్చు. ఒక్కసారి ఈ అంశంలో మనం మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం అండి, జై శ్రీరామ్.
నమస్కారం అండి, జై శ్రీరామ్. కిరణ్ గారు.
సార్, uttarandhra సమీకరణాలు ఎట్లా ఉంటాయి? ఇప్పుడు శ్రీకాకుళంలో ఖచ్చితంగా ఎర్రన్నాయుడు కుమారుడు డెఫినెట్గా ఆయన మంచి లీడరు, సో ఆయనే ఈసారి కూడా పోటీ చేస్తాడని అంటున్నారు రామ్మోహన్ నాయుడు గారు.
రామ్మోహన్ నాయుడు.
ఇటువైపు ఏమో విశాఖపట్నంలో మొన్న మనం చేస్తున్న వీడియోలో విశాఖపట్నం నుంచి గేదెల శ్రీనుబాబు అనుకున్నాము, కానీ ఇప్పుడేదో అనూహ్యంగా మారి విజయనగరానికి వెళ్ళే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది కదా.
అంటే మనకు కూడా తెలుస్తున్నాయి. అంటే ఆయన ఉన్న సమాచారాన్ని బట్టి uttarandhra స్థానికతను కోరుకుంటుంది. తరతరాలుగా బానిసత్వంగా వేరే ప్లేస్ నుంచి వలసలు వచ్చి అక్కడ సీట్లు కొట్టుకుపోతూ ఉంటే చూసే పరిస్థితి లేదు. వాళ్ళలో చైతన్యం వచ్చింది. వాళ్ళు వలసలు ఎక్కువ వెళ్ళిపోతున్నాయి. ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయకపోవటం కావచ్చు. మొదటి నుంచి కొంతమంది కొన్ని కులాల కొన్ని కుటుంబాల చేతిలోనే నలిగిపోయింది uttarandhra. ఇంకా నలిగిపోవడానికి సిద్ధంగా లేదు. మార్పు కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. స్థానికతకి పెద్దపీట వేస్తున్నారు. దాంట్లో భాగంగా మీరు అన్నట్టు శ్రీనుబాబు అనే వ్యక్తి యువకుడు, 41 సంవత్సరాల వయసులో చాలా హిస్టారికల్ చరిత్రలో నిలిచిపోయే విధంగా పనులు చేశాడు. uttarandhra తన కష్టాన్ని శ్రీకాకుళం జిల్లా మారుమూల ప్రాంతం అల్లెన అనే గ్రామంలో పుట్టిన ఆయన 7 కిలోమీటర్లు దారిన నడుచుకుంటూ వెళ్ళి చదువుకొని అదే ఆంధ్ర యూనివర్సిటీలో పూర్తి చేసి, గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో డాక్టరేట్ చేశాడంటే మనం అర్థం చేసుకోవాలి. తన పడిన కష్టాలు అవన్నీ కూడా కళ్ళమ్మట కట్టినట్టుగా ఆయన చరిత్ర మనకు చెప్తుంది. ఆ తర్వాత పల్సెస్ గ్రూప్ ద్వారా ఆయన దేశంలోనే అత్యధిక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసిన వ్యక్తిగా 30,000 మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశాడు. అదే దాంట్లో ముఖ్యంగా డిజిటల్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడంలో అతను బ్రాండ్ అంబాసిడర్ అయ్యాడు ఈ దేశంలోనే. ముఖ్యంగా రైతులకి వాళ్ళకి సాంకేతికని ఇచ్చేయటం కావచ్చు, health sector point of view కావచ్చు, అనేక జర్నల్స్ ఆయన గురించి ప్రపంచవ్యాప్తంగా 30 టాప్ జర్నల్స్లో ఆయన యొక్క వ్యాసాలు వచ్చినాయి అంటే అర్థం చేసుకోవాలి. అంత వయసులో అతను ఒక కంపెనీ స్థాపించడమే కాకుండా uttarandhra వెనకబడతనాన్ని ఎప్పుడు కూడా ఆయన ప్రశ్నిస్తూనే ఉంటాడు. వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కల్పించడంలో ఇప్పటివరకు 30 లక్షల మంది అక్కడి నుంచి వలస వెళ్ళారనేది ఎక్కువ పాయింట్అవుట్ చేస్తుంటారు. ఆ వలస వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి ఇక్కడికి రావాలంటే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కల్పించాలి. అది ఏ విధంగా పరిశ్రమలే కాకుండా మనకున్న వ్యవసాయాన్ని ఆధునికత జోడించి దళారులు లేకుండా వాళ్ళ గిట్టుబాటు ధరలు కల్పించినప్పుడే, సాంప్రదాయం పద్ధతిలో వ్యవసాయం చేసినప్పుడే వాళ్ళు ఇదవుతారు. అది ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు అనేది ఆయనకి ఆవేదన ఉన్నది. కాబట్టి అటువంటి వ్యక్తిని కనుక పార్టీలో తీసుకుంటే ఆర్థికంగా గాను అతనికి పేరు ప్రతిష్టలు srikakulam, vijayanagaram, విశాఖపట్నం మూడిట్లో ఉన్నాయి. మీరన్నట్టు మొదటి నుంచి కూడా విశాఖపట్నంలో ఆయన ఎంపీగా పోటీ చేయాల్సిన వ్యక్తి. గతంలో జనసేన పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలని నచ్చి ఆయనకి వెనుదన్నుగా ఉన్నాడు. ఆ తర్వాత క్రమంలో పోటీ చేయలేదు, పక్కకి వెళ్ళిపోయాడు. కానీ ఇండస్ట్రీలో తనకున్న వ్యాపారాల్లో బిజీగా ఉన్నాడు. దాదాపు ఇండియాలో దాదాపు 4-5 బ్రాంచ్లు ఉన్నాయి అనుకుంటా. 40-50 దేశాల్లో ఆయనకి ఎంప్లాయ్మెంట్ ఉన్న మంచి పేరున్నది. ఆ దిశగా ఆయన్నే అన్ని పార్టీలు అతని వైపు చూస్తున్నాయి ఇప్పుడు ప్రస్తుతం. మీరున్నట్టు bjp జీవీఎల్ నరసింహారావు స్థానికేతరుడు, అతను ఎక్కడ ప్రకాశం జిల్లా. purandeswari గారు కూడా స్థానికేతరులేనే ముద్ర పడిపోయింది. టి సుబ్బరామరెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు. ఇప్పుడు స్థానికులకి ఇవ్వాలి, అదే సమయంలో జనరల్ కోటాలు ఇవ్వడానికి లేదు. botsa ఝాన్సీని తూర్పు కాపు సామాజిక వర్గానికి ఇచ్చారు కాబట్టి అదే సామాజిక వర్గంతోనే ముందుకెళ్ళాలి, లేకపోతే అక్కడ స్వీకరించరు కదా. వైసీపీ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా ఇక్కడ తూర్పు కాపులకి ఇచ్చాడు botsa satyanarayana గారి పార్టీ ఎవరు ఊహించలా, botsa jhansi గారికి ఇచ్చారు. అదే సమయంలో ఆమెకి పోటీగా నిలబడాలంటే అన్ని రకాలుగా srinubabu గారు లాంటి వాళ్ళు, అది bjpకైనా అది టీడీపీకైనా జనసేనకైనా గట్టి క్యాండిడేట్ అవుతారు. మరి ఆ విధంగా ఆప్షన్స్ వాళ్ళు ఆ పార్టీలు తీసుకుంటాయా, లేకపోతే విజయనగరం అనేది కూడా రెండో ఆప్షన్స్ తీసుకుంటే ఆ ప్రభావం విశాఖపట్నం నుంచి srikakulam, vijayanagaram 3 ఎంపీ సీట్లు వచ్చే అవకాశం.
మొన్న అంటే అరకు పర్యటనప్పుడు దీని మీద ప్రధానంగా చర్చ వచ్చింది. తెలుగుదేశం పార్టీ అధినేత తన టీంతో చర్చించినప్పుడు సో విజయనగరంకి గేదెల శ్రీనుబాబు పేరు పెడదామనేది మనకు వచ్చిన సమాచారం.
అవును.
మనకి అంటే ఆయన్ని సంప్రదిద్దాం, ఆయన అయితే బెటర్ క్యాండిడేట్ అవుతారు అనేసి ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళకి శ్రీకాకుళము తెలుగుదేశం పార్టీకి, ఇప్పుడు విశాఖపట్నం నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి కావాలంటే ఉన్నారు స్థానికంగా, ఇప్పుడు బాలకృష్ణ గారి అల్లుడు ఇలాంటి వాళ్ళు ఉన్నారు.
అంటే ఇక్కడ కూడా కిరణ్ గారు, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆయనకి శ్రీనగరం అడగాలి, ప్రయత్నం చేస్తున్నా అనేది తప్పులేదు. శ్రీకాకుళం పక్కనే కాబట్టి. శ్రీకాకుళం రామ్మోహన్ నాయుడు ఆల్రెడీ ఎంపీ చేశాడు, రేపు ఎంపీగా ఆయనే పోటీ నిలబడతాడు. కాబట్టి ఆ సిచ్యువేషన్లో విజయనగరం కంటే ఇప్పుడున్నదంటే మీరు బాలకృష్ణ గారి అల్లుడైనంత మాత్రాన ఇక్కడ బీసీ తూర్పు కాపు సామాజిక వర్గానికి ఇచ్చారు.
అంటే
ఇక్కడ
అది అది సో అది మళ్ళీ అగ్రవర్ణాలకు ఇస్తే అది
ఎక్కడ అది కష్టమైపోద్ది, వాళ్ళంతా ఏకమవుతారు. ఆ ప్రభావం విజయనగరం శ్రీకాకుళం మీద కూడా పడింది. కాబట్టి 3 సీట్లు రావాలంటే వ్యూహాత్మకంగా విశాఖపట్నం కనుక bjp జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా సన్నిహితులుగా ఉన్నారు కాబట్టి bjp కనుక bjp టీడీపీ జనసేన ఈ 3 పార్టీల్లో
ఓకే. అంటే నా ఉద్దేశం నేనంటున్నది ఏంటంటే ఇక్కడ వాళ్ళ క్యాండిడేట్ ఉన్నాడు, విజయనగరంలో అసలు క్యాండిడేట్ దరిదాపులో కనబడట్లేదు వాళ్ళకి. ఖచ్చితంగా వాళ్ళకి gedela srinubabu గారు ఒక మంచి ఆప్షన్ అవుతాడని ఒక ఆఫరు ఆయనకి ఇచ్చినట్టుగా తెలుస్తుంది నాకు వాస్తవానికి. బట్ ఆయన విశాఖపట్నానికి వస్తే విశాఖపట్నం, విజయనగరం కూడా ఆయన ప్రభావితం చేయగలుగుతాడు.
డెఫినెట్గా విశాఖపట్నం ఆయనకి ఇంకా చాలా ఎడ్జ్ ఉంటుంది విజయనగరం మీద. ఏదేమైనా కానీ ఆ 3 జిల్లాల్లో
ఎందుకంటే విశాఖపట్నం బోల్డ్ అంత ఎంప్లాయ్మెంట్ కల్పించాడు కదా.
ఎంప్లాయ్మెంట్ కల్పించాడు. ఒక 5,000 మంది పైన ఎంప్లాయ్మెంట్. ఇప్పుడు కూడా రైతు సదస్సుల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తమ ఆంధ్రప్రదేశ్ కావాలని చెప్పి కొన్ని కోట్లు ఖర్చు పెట్టి చేస్తున్నాడు. సమాజంగా చేసేవాళ్ళు తక్కువ ఉంటారు కదా సార్.
Yes yes.
ఇప్పుడు మూలాలు మర్చిపోయి వ్యాపారాలు ఆర్థిక స్థితిమంతులు అయిపోయింది, దేశం వదిలిపెట్టి ఆ ప్రాంతం వదిలిపెట్టి వేరే దేశాలు వెళ్ళిపోయే పరిస్థితిలో ఆయన వేరే దేశం వెళ్ళినా ఇక్కడే ఏదో చేయాలని తలంపుతో ఉన్నాడంటే ప్రజలకు ఏదో చేయాలన్న ఇంటెన్షన్ ఆయన కనపడుతుంది. కాబట్టి విశాఖపట్నం అనేది స్థానికతకే పెద్దపీట వేస్తే ఆయన కనుక ఆయా పార్టీలు, అది టీడీపీ జనసేన bjp కాంబినేషన్, లేకపోతే bjp అడుగుద్దా, bjp వాళ్ళు కూడా ఆయన పేరుని పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది.
Right right
ఏదేమైనా కానీ ఒక మంచి వ్యక్తికి ఇస్తే కనుక ఆ ప్రభావం srikakulam vijayanagaram మీద కూడా పడే అవకాశం ఉండదు అనమాట.
right. ధన్యవాదాలు. జై Shriram. Thank you so very much Chandra Srinivas గారు. మొత్తం మీద అయితే అంటే ఇక్కడ botsa jhansi గారిని అన్ని రకాలుగా ఆవిడని ఎదుర్కోవాలంటే ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ముళ్ళును ముళ్ళుతో తీయాలంటే డెఫినెట్గా తీసే ఒక ప్రక్రియే జరగాల్సిన అవసరం ఉంది. అంటే అక్కడ కూడా తూర్పు కాపుకి ఇస్తే కనుక విశాఖపట్నంలో ఈజీగా గెలిచే అవకాశం కనపడుతుంది. సో అదర్వైజ్ తెలుగుదేశం ఆప్షన్ విజయనగరంగా కనపడుతుంది. మరి ఏం జరుగుతుంది అనేది మనం వేచి చూడాలి.